హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిని కోసుంకాయలు అంటారు. ఇవి మా కొండ ప్రాంతాల్లోనే దొరుకుతుంటాయి. వీటి కోసం అయితే ఈరోజు మేము వచ్చాము. ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగో అదే చెట్టు, కోసిన చెట్టు అంటారు. అదిగో దాన్ని చెట్టు పైకి ఎక్కాలి, ఎక్కి కాయలు కోసుకుని తెంపాలి. తెంపిన తర్వాత తీసుకుని రావాలి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే ఇలా ఉంటాయి, గ్రీన్ కలర్లో ఉంటాయి. వీటిని ఇలా లోపల చూస్తే ఆరెంజ్ కలర్లో కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, వీటి మధ్యలో ఒక గింజ కూడా ఉంటుంది. వీటిని తీసి ఇలా తినేయడమే.
తినండిరా మీరు కూడా.
ఇలా ఇలా తీయాలి. అదే పళ్ళు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది దీని గింజ, ఇది ఈ విత్తనం అనమాట. ఇక పడిపోయింది, చూసారు కదా. నచ్చింది అనుకోండి, like, subscribe.
please
ఇప్పుడు వచ్చాం కదా మనమైతే, చెట్టు ఎక్కాము. ఎక్కి మొత్తం కాయలు కోసేసరికి చూడండి చెమటలెక్కిపోయాము, ఎలా చెమటలెక్కిపోయాము. పిల్లలు కూడా చెమటలెక్కిపోయారు. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత గెడ్డకి వెళ్ళి అక్కడ స్నానం చేయాలన్నమాట. సరే ఫ్రెండ్స్ రండి, గెడ్డ ఎలా ఉందో చూపిస్తాను మీ అందరికి.
పదండ్రా. పుష్ప.
ఊరా, రాళ్ళు పెట్టుతున్నారు.
పర్లేదు.
సరే బా మరి ఫోటో
పద పద.
గెంతడానికి ఇప్పుడు వెళ్తున్నాం గాయ్స్, రండి రండి.
పదరా. ఏ, నీరు లేనట్టున్నా గెడ్డ దగ్గర. మొత్తం నీరు మొత్తం బాగలేవు. ఓరే, నీరుకి ఇక్కడ రావడం కన్నా చెరువుకి వెళ్ళిపోవడం బెటర్ కదరా. ఇంకా అక్కడ బాగున్నాయి వాటర్. మొత్తం టీ లాగే ఉన్నాయి చూడు వాటర్, టీ చేసినట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది యూట్యూబ్లో ఫస్ట్ వ్లాగ్ వీడియో ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు గెడ్డకు వచ్చాం కదా స్నానానికి. ఈ మధ్యన వర్షాలు పడ్డట్టున్నాయి. నీరు కొంచెం బురదగా కనిపిస్తుంది చూడండి, టీ కలర్లో కనిపిస్తుంది, పాలు టీ వేసినట్టుగా ఉంది. సరే ఫ్రెండ్స్, ఇది మా యూట్యూబ్లో మొదటి video. Please like, share and subscribe friends. Thank. ఇప్పుడైతే బాగా చెమటలు ఎక్కిపోయినందుకు చిన్నపిల్లలతో కలిసి మేము కూడా గెడ్డలో గెంతబోతున్నాం ఫ్రెండ్స్. రండి వచ్చేయండి.
గాయ్స్, అదేంటంటే ఇన్ని రోజులు కూడా బాగా ఎండలో ఒక పట్టిసే కదా మనకి, చాలా దారుణం అనమాట. ఈ వారం అయితే ఫుల్గా వర్షాలు పడే అవకాశం ఉందని టీవీలో న్యూస్ చెప్పారనమాట. దాన్ని బట్టి చినుకులు కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అనమాట. చిన్న చిన్న చినుకులు చూడండి, ఎక్కడ కూడా ఎండ అనేది అసలు కనబడట్లేదు అనమాట. మొత్తం గాయ్స్ అసలు ఎండే లేదు. ఇన్ని రోజులు మాత్రం బాగా దూల తీర్చింది అనమాట ఎండలు. ఒకసారి మీ సైడ్ ఎలా ఉందో ఎండలు ఒకసారి కామెంట్ అయితే పెట్టండి.
గాయ్స్, ఇప్పుడైతే మనం ఈ గెడ్డకైతే వచ్చామన్నమాట. నీరైతే కొంచెం బురదలు బురదగా ఉంటుంది, ఎందుకంటే నిన్న మొన్న అయితే గట్టిగా అయితే వర్షం పడింది, కానీ పడలేదు గాయ్స్, సారీ ఏమనుకోవద్దు. ఎండలు ఎండలు అనమాట, వాటర్ కూడా సరిగా లేవు. అదిగోండి మా పిల్లకాయలు అయితే గెంతేస్తున్నారు అనమాట గెడ్డ దగ్గర. మేమైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెరువుకి అయితే వెళ్ళిపోదాం గాయ్స్, అక్కడ ఇంకా బెటర్ అనమాట, కొంచెం వాటర్ బాగుంటుంది. మొత్తం బురద బురదగా ఉంది. ఓకే, మనోడైతే బట్టలు లేకుండా అక్కడ దాగిపోయారు గాయ్స్, చూపిద్దామని. ఎదురే చూడు ఇటు. ఓకే, మనోడు సిగ్గుపడుతున్నాడు. ఇప్పుడైతే మేము కూడా అయితే ఇక్కడ గెంతాలని నిర్ణయించుకున్నాం గాయ్స్, ఎందుకంటే ఇప్పుడు ఇదిగోండి కోసిన కాయలు ఉన్నాయి కదా, కోసిన పళ్ళు, ఇవి అయితే తెంపినప్పుడు బాగా చెమటలు పట్టేసాం. చూడండి మనోడైతే బాగా తడిసిపోయాడు అనమాట, అందుకని మరి ఏం చేయలేం. అదిగోండి చెమటలు చిందేస్తున్నాడు అనమాట. ఓకే, మనోడు బాగా కష్టపడిపోయాడు. ఇప్పుడైతే మరి ఏముంది, ఒకప్పుడైతే గాయ్స్ ఇదిగోండి ఈ రాయి ఉంది కదా, ఈ రాయి మొత్తం ముంచేసేది అనమాట. సో వాళ్ళు అక్కడ ఉంది కదా కనబడుతుంది, ఆ రాయి దగ్గర అయితే ఎక్కువ వాటర్ అనమాట. అక్కడ నుంచి కిందకు వచ్చి చాలా బాగుంటుంది అనమాట గెంతడానికి, సారీ గెంతడానికి కాదు, జారడానికి. దాంతోపాటు ఏంటంటే గాయ్స్ ఇప్పుడు రాయి ఉంది కదా, దీనిపైకి అయితే ఎక్కుతాం అనమాట. అంటే అప్పుడు అంటే చలికాలంలోన ఇది చెమటలు పడడానికి అనమాట, మాకు చిన్న ఎక్సర్సైజ్ లాంటిది అనమాట ఈ రాయి. దాని దగ్గరికి ఎక్కి మొత్తం దిగిపోతాం అనమాట. గట్టిగా చెమటలు గారితే ఇదిగోండి ఇవి కొంచెం బాగుండేవి వాటర్, ఇక్కడ కొంచెము వెళ్ళాయి అనమాట నీరు, కానీ ఇక్కడ స్టాక్ అయ్యి ఇలా ఉండిపోయాయి. ఇప్పుడైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే వాటర్ లేదు కదా. మేబీ ఈ వర్షం అంతే ఈ నెలలో ఈ వారంలో గట్టిగా అయితే వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి వెళ్ళొచ్చు అనమాట. వీళ్ళంటారా ఎంత గుమ్మ ఎంత ఉందో చూపించండి రా. జల్లు ఇక్కడ కష్టపడి అది వస్తుంది చూపిస్తుంది. చూడరా రాయలు గుద్దేగలవు, బుర్ర సిరిగిపోగలదు.
మర్చిపోయింది కానీ మర్చిపోయింది.
ఒరే అక్కడ రాయలు ఉంది చూడు రే. సమ్మర్ టైంలో ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకో ఈ వారం మొత్తం గట్టి వర్షాలు పడే అవకాశం ఉందన్నమాట. సో మరి ఏం చేయాలో తెలియట్లేదు. గెంతు గెంతు. ఓకే, ఈ పరిధిలో అయితే రాయలు ఉండవు guys. మొత్తం ఇసుకే ఉంటుంది, బాగుంటుంది. మనోడు అయితే చూడండి బట్టలు లేకుండా వావ్ మంచి జంప్ వేసాడు గాయస్ మనోడు. ఓకే, ఏడి మనోడు ఎంత కష్టపడి పళ్ళు ఏరాడు, స్నానం ఇది అన్నాడు కానీ మనోడు అసలు చేయట్లేదు గాయస్ ఏంటి. ఓకే, మనోడు మంచి బిజీ మీద ఉన్నాడు అనమాట. ఇక్కడ పనసకాయలు కూడా ఈ మధ్యనే ఎగరేసామన్నమాట. ఇవన్నీ చూడండి ఉన్నాయి పిక్కలు. ఓకే, నేను కూడా కూర్చుని పోతాను గాయస్ ఇక్కడ. మీ కోసంకాయలు మీ సైడ్ వీటిని ఏమంటారు ఒకసారి కామెంట్ అయితే పెట్టేయండి. మా సైడ్ అయితే కోసంకాయలు అంటాం మనం. ఆల్రెడీ మనం చూపించాడు అనమాట, ఇప్పుడు నేను కూడా చూపిస్తాను ఉండండి. దీని అయితే ఒక కొరుకు కొరికేస్తాను. అన్న ఇదిగోండి గాయస్, లోన్ అయితే ఆరెంజ్ కలర్ కనబడుతుంది కదా, ఆల్రెడీ మనోడు చూపించాడు అనమాట దీన్ని, కానీ నేను రెండోసారి చూపిస్తున్నాను. చాలా పుల్లగా ఉంది గాయస్. ఫస్ట్ టైం కదా, కొంచెం పుల్లగా ఉందన్నమాట.
ఒరే కనబడిపోతున్నావురా. ఏట్రా ఒరే? వీళ్ళందరూ గుట్ట బచ్చగాలు గాయస్, బట్ట లేకుండా స్నానం చేసిన పెద్ద పర్వాలేదు అనమాట. మేమైతే ఉన్నాం పెద్దోళ్ళం ఇద్దరమే, మేమైతే మరి తప్పదు. సో మేము గెంతినంత సేపు అయితే వీడియో అయితే రికార్డ్ చేయలేమన్నమాట. మళ్ళీ ఎప్పుడైతే గడ్డ బయటకు వస్తామో అప్పుడైతే వీడియో రికార్డ్ అయితే చేస్తాం. నెక్స్ట్ వీడియోలో అయితే కానీ చెరువుకి వెళ్ళి అయితే తీసుకుందాం గాయస్, వీడియో అయితే బాగుంటుంది. ఇదిగోండి మందు కదా మొత్తం మంద, మొత్తం మంది. ఈ పిల్ల బచ్చాలతో వెళ్తే చాలా బాగుంటుంది చెరువుకి గెంతడానికి. గాయస్ మనోడికైతే చెట్టు ఎక్కాడు కదా, దాంట్లో ఒక పురుగులు ఉంటాయి అన్నమాట, చిన్న దూల పురుగులు అంటే దాని తాలూకు వెంట్రుకలు అయితే గుచ్చే మంట పుడుతున్నాయట. చూడండి ఇక్కడ, ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి చిన్నవి కనబడవు, బ్లాక్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇది తీ ఒకసారి, ఇక్కడ ఎర్రగా అయిపోయింది చూడండి ఈ పార్ట్లో, ఇక్కడ ఇక్కడ వాపు కనిపిస్తుంది, ఓపు వచ్చింది.
వాపు కనిపిస్తుంది,
ఓకే, ఏడు చేస్తున్నావు నువ్వు? మనోడు మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాడు గాయస్, మొత్తం కాయలు మొత్తం పట్టుకెళ్ళి తినేస్తున్నారు ఆలే. ఒరే జాగ్రత్త గంటండి, అన్నాను కాదు గంతండి చూడు ఇటు. గాయస్ నెక్స్ట్ వీడియోలో అయితే చెరువుకి అయితే వెళ్ళి తప్పకుండా అయితే స్నానం అయితే చేసేద్దాం. సార్ స్నానం అయితే అవ్వదు కానీ గెంతుతాం అనమాట గట్టిగా. సో ఇది గాయస్ వీడియో అయితే, వీడియో ఎలాగుందో చెప్పండి, నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే గాయస్ మేమైతే బాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. టీలా ఉన్న ఈ వాటర్ దగ్గర. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. లాస్ట్లో అయితే మీకు ఒక ముక్క అయితే చెప్పాలి గాయస్, మేమందరము చెప్పండి రా.
Please like and subscribe. Bye bye.
Okay guys, next వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. వెయిట్ చేయండి, కొత్త వీడియోస్ వస్తాయన్నమాట. లైక్ అయితే చేసుకోండి. Okay guys, bye bye.